సీతంపేట అనే ఊరిలో ఒక భార్యాభర్త వ్యవసాయం చేసుకుంటూ నివసించేవారు. భర్తతోటి భార్య, ఏమయ్యా ఏమయ్యా, మా అవ్వను ఒక్కసారి చూసిరావా, కళ్ళల్లా కనబడుతుంది. అరే ఎందుకే, నువ్వు రావా మీ అవ్వను చూసేతందుకు? ఏ నువ్వు పోయిరా అయ్యా, నేను పొలం పనులు చూసుకుంటా. సరే మంచిదేనే, పొద్దున కోడి కుయ్యంగానే పోతా. అట్లా చెప్పి ఇంట్లోకి పోయి నిద్రపోయిండు. మరునాడు పొద్దుగాల కోడి కూసింది, లచ్చన్న నిద్రలేసిండు. అలా మబ్బుల లేసి నడుచుకుంటూ నడుచుకుంటూ రాంపల్లెకు చేరిండు. అత్తగారింటికి పోయిండు. ఓ అత్తా ఓ అత్తా అని అల్లుడు పిలిచిండు. అత్త ఎవలు ఎవలు అని ఇవతలకు వచ్చింది. అల్లుడా అల్లుడా, నా బిడ్డ మంచిగున్నదా అయ్యా? కాళ్ళు కడుక్కో అయ్యా అంటూ కాళ్ళకు నీళ్ళిచ్చింది. కాళ్ళు కడుక్కొని అల్లుడు ఇంట్లకు ఎల్లిండు. అల్లుడా అల్లుడా, బువ్వ తినిపో అయ్యా, బువ్వ కూర అండుతా. బుక్కడంత తినిపో అల్లుడా, బుక్కడంత తినిపో.
ఏ అద్దులే అత్త.
సరే అత్త తింటాలే. బువ్వకూర తిన్నాడు. తర్వాత పాశం కూడా తిన్నాడు. అబ్బా ఎంత మంచిగుంది పాశం, ఎప్పుడూ తినలేదు అని మనసులో అనుకున్నాడు. అత్త అత్త, మా అవ్వ కూడా చేసేది కానీ అత్త, ఈ పాశంలో నువ్వు ఏం వేసినావు అత్తా?
ఏమున్నది అల్లుడా, పాలు పలుకులు బెల్లం. మళ్ళా కొంచెం పాశం అడుగుదామంటే పరువు పోతుందని మనసులో అనుకున్నాడు. ఇంటికి పోయినాక నా భార్యతోటి అండిపిచ్చుకొని తింటా అని మనసులో అనుకున్నాడు.
గుర్తు ఉండదని పాలు పలుకులు బెల్లమని మూడుసార్లు తొవ్వపొంట అనుకుంటా పోతున్నాడు.
పోతాంటే పోతాంటే కాలువ అడ్డం వచ్చింది.
అప్పుడు ఐసర మజ్జ అని కాల్వ దూకిండు. పాలు పలుకుల బెల్లం మరిచిండు.
ఐసరమజ్జ ఐసరమజ్జ అనుకుంటూ ఇంటికి చేరిండు.
పోయిండు. ఏమయ్యా పోయి వచ్చినవా, మా అవ్వ మంచిగా ఉన్నదా అని భార్య అడిగింది. ఏ మంచిగానే ఉన్నదే మీ అవ్వ.
ఆ అవును గాని మీ అవ్వ ఐసరమజ్జ అండిపెట్టిందే. మంచిగా ఉన్నది కానీ మళ్ళీ అడిగితే పరువు పోతుందని అడగలేదే. నాకిప్పుడు ఐసరమజ్జ అండిపెట్టు.
అయ్యో మా అవ్వ నేను పుట్టి బుద్ధెరిగిన సంధి ఐసరమజ్జ ఎన్నడూ అండలే. అది నాకు తెలియదయ్యా, నేనెట్లండాలే?
వండుతావా లేదా అని భార్యను కొడుతుండు.
అది చూసి ఇరుగు పొరుగు అమ్మలక్కలందరూ వచ్చిండ్లు.
ఏమైందిరా లచ్చన్న, సప్పుడన్న చెయ్యవు, బెల్లం కొట్టిన రాయోలుంటావు.
ఎందుకు కొట్టినవురా గంతగానం పొల్లను, గంతగానం ఎందుకు కొట్టినవురా? అబ్బా బెల్లం బెల్లం బెల్లం. ఆ ఇంకా చిలక పలుకులు పలుకుతున్నావారా అనగానే, ఆ అప్పుడు పలుకులు పలుకులు పలుకులు. భలే కొట్టినవు పో, సేవాలోలే దద్దులచ్చినాయి.
అప్పుడు ఆ సేవాల్ సేవాల్ సేవాల్.
ఆ భలే ఉన్నావు పోరా, పాలసొంటి సంసారాన్ని పాపుకుంటున్నావు
అనగానే, ఆ పాలు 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 అని పెళ్ళాన్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళాడు.
ఆ పాలు పలుకులు బెల్లం ఇప్పుడు గుర్తుకు వచ్చింది, అండుపోవే పెళ్ళామా అండుపోవే అన్నాడు.
ఇది మతిమరుపు వల్ల వచ్చిన లచ్చయ్య ఐసరమజ్జ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.